Taste Daily. Taste the Daily.
గోదారోళ్ల మర్యాదలు మామూలుగా ఉండవండి. కొత్త అల్లుడికైతే అబ్బో ఆ రాజభోగమే వేరు. తాజాగా పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరంలో దీపావళికి అత్తారింటికి వచ్చిన అల్లుడిని 200 రకాల వంటలతో సర్ప్రైజ్ చేశారు. టేబుల్ మీద ఇది లేదు అని వంక పెట్టడానికి వీలు లేకుండా అన్ని వెరైటీలు రెడీ చేశారు. ఏంటి చికెన్తో ఈ వెరైటీ కూడా చేస్తారా, రొయ్యలతో ఇదేదో కొత్తగా ఉందే, అరే ఇదేం స్వీట్ భలే వెరైటీగా ఉంది అనిపించేలాగా ప్రతిదానికి ఆశ్చర్యపోయే రేంజ్లో వంటకాలు గుమగుమలాడిపోయేలాగా అల్లుడి కోసం వడ్డించారు. వీరవాసరానికి చెందిన తులసి రాంబాబు దంపతులు తమ అల్లుడు కూతురి కోసం ఇలా మర్చిపోలేని విధంగా విందు భోజనాన్ని రెడీ చేయించారు. ఇలా టేబుల్ మీద ఉన్న 200 రకాల్లో 100 నాన్ వెజ్ వంటలు, మిగతా 100 వెజ్ కర్రీస్ ప్లస్ పిండి వంటలు, నాటుకోళ్లు, యాటమాంసం, పండుగప్ప, కొరమేను, మెత్తళ్ళు, పీతలు, ఇవి కాకుండా ఫాస్ట్ ఫుడ్ వెరైటీలు, చైనీస్ రకాలు, పనిలో పనిగా రాయలసీమ రుచులు, తెలంగాణ వంటకాలు, హైదరాబాద్ బిర్యానీలు, ఇది లేదు అనకుండా అన్నీ వడ్డించారు. ఇక మన సంప్రదాయ వంటకాలైన బూరెలు, గారెలు, సున్నుండలు, లడ్డూలు, కాజాలు, జిలేబీలు, జాంగ్రీలు, మైసూర్ పాకులు ఇలా చెప్పుకుంటూ పోతే లిస్టు ఆగదు. ఈ విందు చూసి వియ్యంకుల తరపు వాళ్ళంతా మామూలు ఖుషి అయిపోలేదనుకోండి.